నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ చాలా కీలకమైన నిర్ణయాలతో ముందుకు వెళ్తుంది. సో ఇందులో భాగంగా ఏదైతే అధికారంలోకి రాగానే 6 గ్యారంటీల స్కీములకు సంబంధించి అందులో 2 గ్యారంటీ స్కీములు అమలు చేసింది. ఏదైతే మహిళలకు సంబంధించి ఆ ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి గతంలో ఉన్నటువంటి 5 లక్షలను 10 లక్షలకు పెంచడం జరిగింది. సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎప్పుడైతే మహిళల ఉచిత బస్సు ప్రయాణం మొదలు చేశారో అప్పటి నుంచి కూడా కొంత ప్రయాణికుల రద్దీ టీఎస్ఆర్టీసీకి సంబంధించి గణనీయంగా పెరిగింది అని చెప్పేసి ఏదైతే TSRTC ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ ప్రకటించడం జరిగింది. దీనితో పాటు సో ప్రయాణికుల సౌకర్యార్థం కూడా కొంత బస్సులను అధికంగా పెంచాలి అని చెప్పేసి ఇప్పటికే నిర్ణయించుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఏ విధమైనటువంటి ప్రయాణికులకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు అందుతున్నాయి, ఏ విధమైనటువంటి ఫిర్యాదులు అందుతున్నాయి అని చెప్పేసి కూడా ఇప్పటికే కొంత సజ్జనార్ సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో కొంత టీఎస్ఆర్టీసీకి సంబంధించి ప్రయాణికుల వద్ద కొంత ఫిర్యాదులు కూడా వస్తున్నట్టు సంబంధించి తెలుస్తోంది. ఏదైతే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో టీఎస్ఆర్టీసీకి సంబంధించి గ్రేటర్ హైదరాబాద్లో ముఖ్యంగా ఏదైతే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో మహిళా ప్రయాణికులందరూ కూడా కొంత ఉచిత బస్సు ప్రయాణాలు వినియోగించుకునేవారు. అయితే విరివిగా దూర ప్రాంతాలు ఇటు గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి కేవలం ఆర్డినరీ సిటీ, ఆర్డినరీ అర్బన్ ఎక్స్ప్రెస్లో మాత్రమే ప్రయాణించవచ్చు అని చెప్పేసి ఇప్పటికే ప్రకటించడం జరిగింది. సో దీనితో పాటు ఏదైతే హైదరాబాద్ ఇతర హైదరాబాద్ నుంచి సుదూర ప్రాంతాలు, గ్రేటర్ హైదరాబాద్ మినహా ఇతర ప్రాంతాలకు సుదూర ప్రాంతాలకు ప్రయాణించేవారు కొంత దూరం మాత్రమే ప్రయాణించే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత కీలక సూచనలు చేయడం జరిగింది ఆర్టీసీ ఎండీ సజ్జనార్. దీనితో పాటు ఏదైతే ఆర్టీసీకి సంబంధించి ప్రయాణికుల రద్దీ పెరుగుతుండడంతో రానున్న కొన్ని రోజుల్లో కొంత బస్సులు కొనుగోలు చేయాలని నిర్ణయించుకున్నప్పటికీ కూడా సో త్వరలో ఈరోజు ఈ సంక్రాంతి లోపే కూడా కొంత 50 బస్సులకు సంబంధించి కొనుగోలు చేయాలి గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి. ఏదైతే ప్రయాణికుల రద్దీ రోజు రోజుకు పెరుగుతుంది కాబట్టి ఈ యొక్క 50 బస్సులు నూతన బస్సులు అందుబాటులోకి తేవాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే ఆ యొక్క ఏర్పాట్ల వైపు కూడా కొంత ముందుకు వెళ్ళినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ కొంత ప్రయాణికుల రద్దీ దృష్ట్యా కొన్ని కీలక సూచనలు చేయడం జరిగింది. వారు ఒక తన యొక్క వీడియో సందేశాన్ని కూడా ప్రజలకు తన యొక్క విజ్ఞప్తి ద్వారా విడుదల చేసినటువంటి పరిస్థితి. సో వారు ఏమన్నారో వారి మాటలను విందాం.
ఈ నెల 9వ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మహాలక్ష్మి ఉచిత ప్రయాణం మహిళలకి, ఆడపిల్లలకి, అదేవిధంగా థర్డ్ జెండర్కి TSRTC యాజమాన్యం చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. చాలా చోట్ల అనూహ్య స్పందన వచ్చింది. రికార్డ్ స్థాయిలో ప్రయాణికులు మా బస్సులో ప్రయాణం చేయడం జరుగుతుంది. బట్ ఈ యొక్క పథకం ఇంప్లిమెంట్ చేయడంలో యాజమాన్యానికి, ముఖ్యంగా మన సిబ్బంది కూడా కొన్ని సమస్యలు తెలియెత్తుతున్నాం.
ముఖ్యంగా చాలామంది మహిళలు తక్కువ దూరంకి వెళ్ళే వాళ్ళు కూడా మన ఎక్స్ప్రెస్ బస్సులో ఎక్కి దూర ప్రాంతం వెళ్ళే ప్రయాణికులకి ఇబ్బంది కలిగించే విధంగా ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి, యాజమాన్య తరపు నుంచి కోరుతున్నాను, మీరు తక్కువ దూరంలో వెళ్ళే వాళ్ళైతే పల్లె వెలుగు బస్సులో ప్రయాణించాలని చెప్పి నేను మరి మరీ కోరుతున్నాను. అదేవిధంగా కొంతమంది మహిళలు స్టేజ్ కాకుండా మధ్యలో రోడ్ మధ్యలో ఆపడము, లేదంటే ఎక్కడ కావాలో అక్కడ ఆపండి అని చెప్పి అడుగుతున్నారు. దీనివల్ల కూడా చాలా దూర ప్రాంతంలో వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. స్టేజ్ దగ్గర మాత్రమే మా బస్సు ఆగడం జరుగుతుంది. సో ముఖ్యంగా దీనివల్ల కూడా దూర ప్రాంతంలో వెళ్ళే వాళ్ళు, వేరే ప్రయాణికులు కూడా మేలు జరుగుతుంది. మన కండక్టర్స్కి, డ్రైవర్స్ కూడా బాగా జరుగుతుంది. లేదంటే కొన్ని చోట్ల మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మన కండక్టర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు బాగా సహకరించారు. వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి, యాజమాన్య తరపు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వచ్చే రోజు కూడా ఈ యొక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడానికి మహిళలు, ఆడపిల్లలు, థర్డ్ జెండర్ వాళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పి నేను మరి మరి యాజమాన్య తరపు నుంచి అందరు కోరుతూ, మహిళా లోకానికి, ఆడపిల్లలకి, థర్డ్ జెండర్ అందరూ కూడా నేను యాజమాన్య తరపు నుంచి కూడా సహకరించేందుకు పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.